హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. మీతో విశ్లేషణాత్మక సేవ System.GURU.Markets. మేము కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిస్తాము. ప్రతి సూచికను కొంచెం వివరంగా చూద్దాం. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. ప్రశ్నలో ఉన్న కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను జాగ్రత్తగా పరిశీలించమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ ప్రస్తుత పనితీరును చూద్దాం. Bit Digital Inc, ticker BTBT. April 20, 2025 నాటి డేటా ఆధారంగా సమీక్షించండి. వర్గీకరణ ద్వారా GURU Markets సంస్థ Bit Digital Inc ఉపవర్గానికి చెందినది. క్రిప్టో 36 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 8. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 1.1 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో మేము చూస్తాము స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు. 8 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Bit Digital Inc company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Bit Digital Inc మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలల్లో షేర్లను చూస్తాము. Bit Digital Inc -2.5% dynamics చూపించింది. 9.6% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ మీరు ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. Company market capitalization Bit Digital Inc విలువ 32 సెంట్లు బిలియన్లు. $66 బిలియన్ల ఉపవర్గ మార్కెట్ క్యాపిటలైజేషన్తో Bit Digital Inc 0.488% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతి చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $0.45 billion. ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $26 బిలియన్. Bit Digital Inc 1.729% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Bit Digital Inc market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 0.488%. పుస్తకం విలువ 1.729%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటాలో 254% పెరుగుదల. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 0013 బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. బుక్ క్యాపిటలైజేషన్కు రుణం మూలధనంలో 2.9%. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిలో ఫలితం చాలా మంచిది 2 పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 11.5. ఉపవర్గంలో సగటు 57. ఇది ఉపవర్గం కంటే 80% తక్కువ. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధరను లాభాల సూచికలకు అంచనా వేయడం చాలా మంచిది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $28 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తాత్కాలికంగా $45 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. మరియు ఇది ఇప్పుడు కంటే 58.6% ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఆదాయానికి కంపెనీ విలువ బ్యాలెన్స్ 3కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గం 4 యొక్క సగటు ఉపవర్గం యొక్క సగటు కంటే 25% తక్కువగా ఉంది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికకు మార్కెట్ ధర అంచనా మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $110 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి $150 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే 36% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. మార్జిన్ 26.1%, ఉపవర్గంలో సగటు 7.1%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 19%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.68%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 39% ఎక్కువ. మరియు ఇది కంపెనీ మార్కెట్ విలువ మధ్య వ్యత్యాసాన్ని ప్రతిబింబిస్తుంది. Bit Digital Inc కాకుండా తక్కువ అంచనా వైపు.
సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం 6,024,000 డాలర్లకు సమానం మరియు ఉపవర్గానికి 8,396,000 డాలర్లు. ఉపవర్గం సగటు మరియు సంస్థ యొక్క సూచికల మధ్య వ్యత్యాసం 28.3%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధన అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం పరిమాణం 524.1 వేల డాలర్లు. 147.2 వేల డాలర్ల ఉపవర్గానికి సగటుతో. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 256%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగి ఆదాయం 2,000 డాలర్లు వేలు. ఉపవర్గంలో 2,078 వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 4%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి కంపెనీ ఉద్యోగికి రాబడి అంచనా సహించదగినది 0 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 19.8 శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 9.7%. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 36% స్థాయిని చూపుతుంది Bit Digital INC. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14, 45%. సగటున ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ కంటే ఎక్కువ విలువైనవి Bit Digital INC. Company షేర్ల వాస్తవ విలువ సుమారు $1.79. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $6.93. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 288%. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో బహిరంగంగా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా Bit Digital Inc సూచన రేటింగ్ వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు $1.78 ధరలో పెరుగుదల కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ అంచనా పద్ధతిని ఉపయోగించి అంచనా వేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 2.33 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 1.23 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో మే 20, 2025 నాటి మార్పిడి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ WULF అమ్మకానికి బ్యాలెన్సింగ్ ట్రేడ్ అవుతుంది. బ్యాలెన్సింగ్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU Markets. మీరందరూ నిజంగా గ్రహం మీద చక్కని ప్రేక్షకులు.